హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ నేను ఎంతో ఈజీ స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. మా ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు, అందుకోసమని నేను వాళ్ళకి ఏమన్నా స్వీట్ చేద్దాము, బయట నుంచి లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామనేసి పదే పది నిమిషాల్లో అయిపోయే స్వీట్ రెసిపీ అనమాట, శనగపిండి హల్వా. దీనికి కావాల్సిన శనగపిండి, షుగరు, బెల్లం, ఇలాచి పొడి, నట్స్ అండి, కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అనమాట. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని దాంట్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్, ఘీ రెండు ఈక్వల్గా వేసుకున్నానండి. కావాలంటే మొత్తం ఘీతో కూడా చేయొచ్చు, లేకపోతే కొంతమంది మొత్తం ఆయిల్తో చేస్తారు. నేనైతే హాఫ్ హాఫ్ తీసుకొని శనగపిండి వేసానండి. కొంచెం మూడు కప్పులు తీసుకున్నాను. కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటూ ఉన్నాను, ఒకేసారి మొత్తం వేయలేదు. ఫస్ట్ ఒక కప్ వేసి బాగా కలపాలి. అలా మూడు కప్పులు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇది దగ్గరకు వస్తుందండి. వచ్చినప్పుడు పైకి చూడండి, ఆ నెయ్యిలో నుంచి ఉడికిన తర్వాత ఆ బబుల్స్ కనిపిస్తున్నాయి, నెయ్యి బాగా కలిసిపోయిందనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసి ఉండలు లేకుండా కొంచెం కొంచెంగా నిదానంగా కలుపుతూ ఉండాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు మనం చూడపోతే కనుక ఏ హల్వా అంటారు. మా ఫ్రెండ్స్ అయితే గోధుమ పిండి హల్వానా అని అడిగారు. చాలా టేస్టీగా చాలా బాగుందండి. నోట్లో పెట్టుకుంటే అలా జారిపోయేటట్లు టేస్టీగా ఉంది. చూడండి, ప్యాన్ నుంచి అంతా పిండి సపరేట్ అవుతుంది కదండి. మనకి ఇప్పుడు ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ వేసుకుందాం. షుగర్ కూడా ఒక ఫుల్ కప్ వేసుకోవాలండి. నేను ఇప్పుడు హాఫ్ కప్పు వేస్తున్నాను. మళ్ళీ తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ వేస్తాను అనమాట. దీంట్లో మీకు అర్థమవుతూనే ఉంది, వీడియో చేసినంతసేపు కూడా చేతికి పని ఉంది, కలుపుతూనే ఉండాలి. ప్రాసెస్ మొత్తం కూడా ఎక్కడైనా ఆపాము అంటే మాడిపోతుంది, బాగోదు టేస్ట్ అనమాట. మళ్ళీ ఇప్పుడు కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మిగిలిన షుగర్ కూడా వేసేసాం కదా, షుగర్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో ఇంకొంచెం సేపు పిండి బాగా ఉడుకుతుందండి. ఎక్కువగా ఇలాంటివి చేసుకునేటప్పుడు మందమైన పాత్రలు పెట్టుకోవాలి, లేకపోతే నాన్ స్టిక్ పాత్రలు పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయింది కదా, బాగా ఫ్రై అయిందండి. మీకు వీడియోలో కనిపిస్తుంది, కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం రెండు స్పూన్లు బెల్లం పౌడర్ వేసుకున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. మీకు ఇష్టమైతే మొత్తం షుగర్ వద్దు తినకూడదు అనుకుంటే కనుక మొత్తం కూడా బెల్లంతోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది మొత్తం బాగా కలిసిపోయింది చూడండి. ప్యాన్ నుంచి ఆయిల్ నెయ్యి విడిపోతుంది విడిపోతుంది కదా. ఇప్పుడు మనకు అర్థమవుతుంది స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనేసి. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇది దీని మీద పైనే నేను నట్స్ అయితే ఫ్రై చేసుకోలేదన్నమాట. పచ్చివే జీడిపప్పు బాదం సన్నగా కట్ చేసుకొని పైన చల్లుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంది చూడండి. ప్యాన్ నుంచి ఆయిల్ అంతా వదిలేసింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా ఈజీ రెసిపీ, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Okay friends, bye.